అందరికీ నమస్కారం. విజయవాడ ప్రజలందరికీ ఒక గొప్ప శుభవార్త అనే చెప్పుకోవాలి. అయోధ్య చూడాలనేది ప్రతి ఒక్కరి కల. అలాంటి కళని బబ్బూరి గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్ ద్వారా మీరైతే నిజం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అయోధ్య రామ మందిరం సెట్ అనేది మన ముందుకి విజువల్గా లైవ్లో వేశారండి. చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ చూసి తరించాల్సిన గొప్ప విషయం. ఆధ్యాత్మికత మేళవించుకున్న ఎగ్జిబిషన్ ఇది. ఎప్పుడు ఈ ఎగ్జిబిషన్లో మనం తినుబండారాలు కానీ లేకపోతే ఆడుకునే వస్తువులు, కొలంబస్ ఇవి మాత్రమే ఉంటాయి. కానీ ఈ ఎగ్జిబిషన్ అన్నిటికంటే స్పెషల్గా చాలా అద్భుతంగా అయోధ్య సెట్ వేశారు. ప్రతి ఒక్క దృశ్యాన్ని చూసుకుంటే ఇక్కడ రాముడికి సంబంధించిన విగ్రహాన్ని అయితే పెట్టారు. అది చూస్తూ భక్తులు అయితే పరవశించిపోతున్నారు. నిజంగానే అయోధ్యకి వెళ్ళామా అన్నంత అంత ఆనందంతో వాళ్ళైతే ఉప్పొంగిపోతున్నారు. ఇక్కడ ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఫ్యామిలీస్ మొత్తం వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సంక్రాంతి వెళ్ళిపోయిందా లేకపోతే ఇంకా నడుస్తుందా విజయవాడలో అన్నట్టుంది ఇక్కడైతే వైపు చూస్తుంటే కనుక. అంత బాగా పండగ వాతావరణం అయితే ఇక్కడ నెలకొంది. మీరైతే కనుక బ్యాక్గ్రౌండ్లో ఒకసారి నా బ్యాక్గ్రౌండ్ మీకు కనిపిస్తుంది అయోధ్య రామ మందిరం సెట్ ఇది మొత్తం. మీకు లోపల కూడా చాలా పీస్ఫుల్ మ్యూజిక్ అయితే ప్లే అవుతుంది. దేవుడి విగ్రహాన్ని చూస్తుంటే కనుక దగ్గర నుంచి చాలా అద్భుతంగా కళ్ళకి కట్టినట్లు నిజంగా మనం అయోధ్యలో ఉన్నామా అన్నట్లుగానే ఇక్కడ చిత్రీకరించారండి. చాలా కష్టపడి ఈ సెట్ని వేశారు. ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకుండా విజయవాడ ప్రజలందరూ తప్పకుండా ఎగ్జిబిషన్ని ఒక్కసారి ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందిగా మేమైతే కోరుకుంటున్నాం మా ఛానల్ తరపు నుంచి. ఎందుకంటే ఇది ఒక్కసారి మిస్ చేసుకున్నారంటే మీరు మళ్ళీ అయోధ్యకి వెళ్ళేదాకా ఈ సెట్ని చూడలేరు. అంత అద్భుతంగా ఉంది, కన్నుల పండగగా ఉందనే చెప్పుకోవాలి నిజంగా.
టైటానిక్ సినిమా మీ అందరికీ గుర్తుంది కదా. టైటానిక్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన సెట్లో మనమైతే ఎగ్జిబిషన్లో ఉన్నాం. ఇక్కడ మనకి రివ్యూ ఇవ్వడానికి ఇక్కడ ఉన్న ఫీల్ ఎంజాయ్ చేస్తూ ఒకళ్ళైతే మనతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళు ఎవరో ఒకసారి మనం మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు?
హాయ్, నా పేరు అమృత గారపాటి అండ్ నేను కూడా యూట్యూబర్నే. నేను కూడా వీడియో తీద్దామని వచ్చాను నేను టైటానిక్ షిప్ చూడటానికి. నా all time favourite Titanic movie. ఇది ఎలా అరేంజ్ చేశారు, అసలు వీలు అవుతుందా? ఎప్పుడో మనం చూసింది టైటానిక్ మూవీ, ఇప్పటికీ చూస్తూనే ఉంటారు. అంత కుదురుతుందా సెట్టింగ్ అనేది అంటున్నారు. నిజంగా అద్భుతంగా ఉంది. అసలు షిప్ ఎలా అయితే అప్పుడు మన మూవీలో చూసామో ఆ ఇంటీరియర్ కానీ అవుట్ సైడ్ కానీ సేమ్ అలాగే ఉంది. విజయవాడ వాసులందరూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. యాజ్ it is ఆ టైటానిక్ షిప్లో ఉన్న ఫీలింగే అనిపిస్తుంది. అండ్ ఇక్కడ హీరో హీరోయిన్ కూడా పెట్టారు పోస్టర్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ విజయవాడకి టైటానిక్ షిప్ రావటం ఇదే ఫస్ట్ టైం.
చాలా అద్భుతంగా ఉంది సెట్.
చాలా ఎక్సలెంట్గా ఉంది.
చూసారు బయట అయోధ్య కానీ
యా, అయోధ్య అసలు నేను అలా చూస్తూ ఉండిపోయి నేను అయోధ్య రామ మందిరం అక్కడ ఎలా అయితే ఉందో ఇంటీరియర్, ఇక్కడ కూడా సేమ్. అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి అరేంజ్ చేసిన వాళ్ళకి, కన్వీనర్స్కి. లోపల ఇంటీరియర్ కానీ బాలరాముని దర్శనం చేసుకోగానే సాక్షాత్ బాలరాముని దర్శనం చేసుకున్నట్టే అనిపించింది. సేమ్ అలాగే అనిపించింది. అట్లా ఉండిపోయా నేను లోపల బాలరాముని చూసుకుంటూ. ఇక లోపల ఇప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళబోతున్నా.
టైటానిక్ షిప్కి సంబంధించింది ఈ మొత్తం సెట్ చూస్తుంటే కనుక మనకి బ్యాక్గ్రౌండ్ స్టెప్స్ అన్ని సినిమాని గుర్తు చేస్తున్నాయి. కానీ ఒకటే తేడా ఏంటంటే అది మునిగిపోయింది, ఇది మునిగిపోదు. విజయవాడ వాళ్ళందరూ ఖచ్చితంగా ఎంజాయ్ చేయాల్సిన సెట్ ఇది మాత్రం. చాలా ఫొటోస్ దిగొచ్చు ఇక్కడ. ఫోటో లవర్స్ ఎవరైనా ఉంటే పండగనే చెప్పుకోవాలి. చాలా అద్భుతంగా ఉంది సెట్. ఒకసారి మీరు చుట్టూ చూసుకుంటే కనుక నిజంగా మనం షిప్లో ఉన్నామని అనిపిస్తుంది.
బాగుందండి.
అయోధ్య సెట్ చూసారా?
అయోధ్య సెట్ బాగుంది, టైటానిక్ సెట్ బాగుంది.
ఇంకా రైట్స్ ఏమేమి ఉన్నాయి సార్ లోపల?
రైట్స్ రాముల వారి విగ్రహం కూడా బాగుంది, చాలా బాగుంది. ఆ షేప్ కూడా చాలా నీట్గా ఉంది.
ఒకలే వచ్చారు సార్, ఫ్యామిలీ మొత్తం వచ్చారు?
లేదండి, మొత్తం 3 ఫ్యామిలీస్ వచ్చాం.
ఓకే, సంక్రాంతి ఇంకా నడుస్తున్నట్టు వైబ్ అనిపిస్తుంది.
ఉందండి. 1 వీక్ వరకు ఇక్కడ ఉన్నట్టుంది సంక్రాంతి.
అవును.
ఇంకా
విజయవాడ వాళ్ళకి అందరికీ ఏం చెప్తారు సార్ మెసేజ్ చెప్పమంటే? ఈ సెట్ ఎట్లా ఉంది చూడని వాళ్ళకి ఏదైనా చెప్పాలి.
అయోధ్య వెళ్ళని వాళ్ళందరికీ ఒక చూసే భాగ్యం కలిగింది అనుకుంటున్నాను.
Thank you sir, thank you so much. మనతో మాట్లాడడానికి ఇంకొక మేడం ఉన్నారు. ఆ మేడంతో మాట్లాడి తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో ఇక్కడ సెట్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, నా పేరు భవానీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తాడేపల్లి నుంచి వచ్చాము.
తాడేపల్లి నుంచి వచ్చారు. ఫ్యామిలీ మొత్తం వచ్చారు?
ఫ్యామిలీ మొత్తం వచ్చాం. ఈరోజు నా బర్త్డే అని సర్ప్రైజ్ చేయడానికి.
ఓ హ్యాపీ బర్త్డే మేడం మా అందరి తరపు నుంచి.
Thank you so much.
ఎట్లా ఉంది మీకు ఈ సెట్ మొత్తం?
చాలా బాగుంది. మా హస్బెండ్ అయోధ్య చూపిస్తాను రా అన్నారు. ఇప్పుడేంటి అయోధ్య అని చెప్పి నేను సర్ప్రైజ్ అయ్యాను అనమాట. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత I'm really చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. రియల్లీ అది అయోధ్యలో ఎలా అయితే ఉందో సేమ్ అదే సెటప్, చాలా బాగుంది.
నిజమైన అయోధ్య సెట్
చాలా లాంగ్ వాళ్ళు వెళ్ళలేక ఇక్కడికి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చూడలేని వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన అవకాశం.
చాలా బాగుంది. అవును, చాలా గొప్ప అవకాశము. అండ్ మా హస్బెండ్ ఈరోజు నాకు సర్ప్రైజ్ చేశారు. I'm so happy for that. అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా ఫ్యామిలీతో అయోధ్యకు వచ్చిన ఫీల్ వచ్చింది అనమాట. అంత చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, చాలా బాగా.
ఈ టైటానిక్ సెట్ ఎట్లా ఉంది మరి? సార్ ఇక్కడ మీకు ఏమైనా ప్రపోజ్ చేశారా మరి?
లేదండి, చేయలేదు.
మీ బర్త్డే కదా మరి, స్పెషల్గా ఏమైనా ఉండాలి కదా.
స్పెషల్
ఈరోజు బర్త్డే స్పెషల్ కాబట్టి ఇక్కడికి వచ్చాం.
మరి ప్రపోజ్ చేయాలి కదా సార్ బర్త్డే అంటే.
చేస్తారు తప్పకుండా.
ఎందుకంటే ఇది ఒక రొమాంటిక్ సెట్ కాబట్టి ఆ ఫీల్ మేడంకి ఎప్పుడు గుర్తుంటుంది.
తనకి టైటానిక్ మూవీ అంటే కూడా చాలా ఇష్టము.
అవును.
సో తను హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. అండ్ ఆల్సో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా పిల్లలతో ఇక్కడికి రావడం నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట.
చాలా బాగుందండి అసలు. అసలు ఎప్పుడు నేను చూడలే. ఈ లొకేషన్ మాత్రం చాలా బాగా కట్టారు. అయోధ్య కానీ టైటాన్ కానీ ఏయైనా కానీ మా పిల్లలతో ఎంజాయ్ బాగా చేస్తున్నారు. ఇక మా మనవరాలు
ఏం పేరు నీ పేరు?
అక్షర.
నచ్చిందా నీకు మొత్తం ఎగ్జిబిషన్ చూసావా?
దా
బయట టెంపుల్ చూసావా? రామ మందిరం ఉంది.
చూసా.
ఇష్టమా నీకు రాముడు అంటే? టైటానిక్ చూసావా? సినిమా చూసావా?
గట్టిగా మాట్లాడు
చూసా.
ఇప్పుడు చూసావా సెట్?
చూశాను.
సేమ్ అలాగే ఉందా, ఏమైనా మారిందా?
అలాగే ఉంది.
సేమ్ అలాగే ఉంది కదా. ఆ మెట్లు, హీరోయిన్, హీరో ఫోటోలు అన్నీ అలా ఉన్నాయి కదా. నీ పేరేంటి?
రండి,
మేఘన.
మేఘన.
ఏమవుతుంది రండి.
నచ్చిందా నీకు ఎగ్జిబిషన్? ఎక్కావా ఏమైనా రైడ్స్?
రా బబ్బులు,
కొలంబస్, జాయింట్ వీల్ ఎక్కావా? ఎక్కావా? ఎలా భయమే లేదా? నచ్చిందా? చెప్పు విజయవాడ వాళ్ళందరికీ రమ్మని చెప్పు, నీలాంటి ఫ్రెండ్స్ అందరికీ.
విజయవాడ వాళ్ళందరికీ రండి,
అటు చూసి చెప్పు.
ఫ్రెండ్స్ వారండి రండి.
ఎగ్జిబిషన్ చాలా బాగుంది, పిల్లలందరూ రండి అని చెప్పు.
ఎగ్జిబిషన్ అందరి అందరూ రండి.
ఫ్యామిలీతో సహా రండి, చాలా బాగుంది అసలు.
నా పేరు జయంతి వల్లూరుపల్లి, నేను డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ని. ఈరోజు విజయవాడలోని ఈ ఎగ్జిబిషన్ చూడడానికి నేను మా డాటర్ అమృత వచ్చాము. అసలు అద్భుతం అండి ఇది, అసలు చూసి తీరాల్సిందే. అసలు అయోధ్య అనేది ఎక్కడ మనం వెళ్ళగలమా? ఇవాళ కన్నుల విందుగా ఇక్కడ చూడగలిగాము రామ మందిరాన్ని. మరి అలాగే టైటానిక్ షిప్, అది ఎప్పుడు సినిమాల్లో చూడటం కానీ మనం నిజంగా చూడలేదు. ఇవాళ మన కళ్ళ ముందు కనపడే చేశారు. తర్వాత ఎగ్జిబిషన్ కూడా అసలు ఎంత అట్రాక్టివ్గా ఉందంటే వేలాది మంది, అసలు పిల్లలైతే కేరింతలు, పెద్దలైతే అందరూ కూడా తినుబండారాల దగ్గర ఏంటి ఒకటేంటి అంతా సందడే సందడండి. విజయవాడ జనమంతా అసలు ఇక్కడే ఉన్నారా అనిపిస్తుంది. సో ఇది నిజంగా ఒక పెద్ద ఎసెట్ మన విజయవాడకి. ఇలా కృష్ణ గారు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేసి అద్భుతాలు సృష్టిస్తున్నారు. సో ఆయన ఇంకా ముందు ముందు కృష్ణ గారు ఇంకా ఇంకా ఇలాంటి అద్భుతాలు సృష్టించాలని నేను కోరుకుంటున్నాను.
చాలా ఆదరిస్తున్నారు రామ మందిరం కోసం. మేము రాత్రి పగలు 2 నెలల నుంచి కష్టపడ్డామండి రామ మందిరం తయారు చేయడానికి. కలకత్తా నుంచి, చెన్నై నుంచి, అందరి నుంచి పిలిపించాము వీటిని. దాదాపు 2 నెలలు రాత్రి చాలా కష్టపడ్డామండి. ఎలాగైతే ఏమో అనుకున్నాం. చాలా ప్రజలు చాలా ఆనందంగా సంతోషంగా ఏడుస్తున్నారు కదా అది రాముల వారిని చూసి.
అవును, నిజంగా చూస్తున్నట్టే ఉంది.
రెస్పాన్స్ నిజంగా చూస్తున్నట్టు ఉంది, చాలా ఆనందంగా ఉంది. మాకు చాలా రెస్పాన్స్ బాగా అనిపిస్తుందండి.
అంటే అంతా సినిమా హీరోలు అదే ఆలోచనతో పెడుతున్నారు కదా సార్ అందరినీ అట్రాక్ట్ చేయడానికి. మీకు అసలు ఈ అయోధ్యకు సంబంధించిన ఆధ్యాత్మికతమైన ఆలోచన ఎట్లా వచ్చింది?
ఏమో విజయవాడ ప్రజలు చూడాలనుకున్నాం, చాలా ఇదిగా అనుకున్నాం మేము. ఆ రాముల వారి అదృష్టం అండి.
విజయవాడ వాసుల అదృష్టం.
వాస్తవం చెప్పాలంటే మేము ఆ టైటానిక్ వాటికే 100 రూపాయలు టికెట్ పెట్టేవాళ్ళం. ఈ రాముల వారికి ప్రజలకి అందరు చూపించాలని చెప్పేసి దానికి ఫ్రీగానే ఎంట్రన్స్ వదిలేస్తున్నాం మేము. అదండి జరిగేది.
ఓకే సార్, దీని టైమింగ్స్ ఎలా ఉన్నాయి సార్?
మధ్యాహ్నం 2 నుంచి నైట్ 10 అండి.
నైట్ 10 వరకు.
నది 10 వరకు, ఫిబ్రవరి 25 వరకు ఉందండి ఈ ఎగ్జిబిషన్. అందరూ రావాలని కోరుకుంటున్నాం. చాలా ప్రజలు ఇంకా ఇంకా ఆదరించాలనుకుంటున్నాం.
సంక్రాంతి ముగిసిపోయినా విజయవాడ ప్రజలు ఇంకా ఇక్కడ కళకళలాడుతూ పండగ సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
చాలా సంతోషంగా చూస్తున్నారండి, చాలా సంతోషంగా ప్రజలు.
ఈ టోటల్ ఎగ్జిబిషన్ తరపు నుంచి విజయవాడ వాసులకు మీరు చెప్పేది?
చాలా చాలా ధన్యవాదాలండి. అసలు ప్రజలకి అసలు చాలా ఆదరిస్తున్నారు. రాముల వారిని చూడాలని ప్రత్యేకంగా వస్తున్నారు. మేము ఇలాగ రెస్పాన్స్ ఉంటుందని అసలు అనుకోను కూడా అనుకోలేదండి. ఈ ఆర్గనైజ్ ఏమంటారు గారు, కార్తికేయ శ్రీనివాస్ గారు ఈ రాముల వారి గుడిని ప్రత్యేకంగా చూడాలని కోరుకుంటున్నాము. ఈ అనుభూతి అందరూ పొందాలనుకుంటున్నాం ఈ ప్రజలందరికీ. ధన్యవాదాలు.
విజయవాడలో భారీ ఎత్తులో ఎవరు కూడా పెట్టలే. మేము ఇప్పుడు ఈ రాముల వారి గుడి అదే రామ మందిరం పెట్టాలంటే మేము అనుకోకుండా పెట్టాము. భారీ ఎత్తులో అసలు ఈ 3 సెట్టింగ్లు వేసి పెట్టాము. తర్వాత రామ మందిరం మెయిన్, తర్వాత 3 టైటానిక్, లండన్ బ్రిడ్జి, రామ మందిరం హైలైట్ స్టార్టింగ్ బాగా భారీ ఎత్తులో పెట్టాము. ఎప్పుడూ కూడా మేము అనుకోలే, ఇట్లా అనుకోకుండా పెట్టాము. బాగుంది అది.
ఈ అద్భుతమైన ఆలోచనని విజయవాడ ప్రజలు తప్పకుండా సక్సెస్ చేస్తారు సార్. చేయాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇది చూడడం నిజంగా మా అదృష్టమని మేము ఫీల్ అవుతున్నాం. Thank you so much sir. Sankranti అయిపోయింది అనుకుంటున్నారు కదా, లేదండి, విజయవాడ బబ్బూరి గ్రౌండ్స్ ఎగ్జిబిషన్లో ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. మీరు ఒకసారి బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే మనం అమ్యూజ్మెంట్ టీంలో ఉన్నాము. కొలంబస్ రైడ్ కానీ, జైంట్ వీల్ కానీ, ఇక్కడ ఆర్చరీ గేమ్స్ కానీ, బెలూన్స్ సంబంధించిన గేమ్స్ కానీ, ఏరోప్లేన్ రైడ్స్ ఉన్నాయి, కార్ రైడ్స్ ఉన్నాయి. అసలు చూడటానికి మనం అది ఎంజాయ్ చేయడానికి కూడా మనకి టైం సరిపోదు. పిల్లల్ని తీసుకొచ్చారంటే మాత్రం మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టరు, ప్రతి ఒక్కటి తప్పకుండా ఎక్కించమంటారు. అలాగే లేడీస్కి సంబంధించిన షాపింగ్ అయితే ఫుల్గా ఉంది. ఇంట్లో కావాల్సిన ప్రతి ఐటెం ఇక్కడ దొరుకుతుంది. అలాగే లండన్ బ్రిడ్జ్ ఉంది, టైటానిక్ థీమ్ ఉంది, అయోధ్య సెట్ ఉంది. మీకు లేనిదంటూ ఏమీ లేదు. ఒకే టికెట్ మీద ఫుల్ ధమాకా ఎంజాయ్ చేయొచ్చు. బబ్బూరి గ్రౌండ్స్లో జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్ మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి.